Nana, you're the fighter. You're not the loser.
We are not losers రా. దాని అమ్మ ఆ దొంగ ముండని అనాథ కుక్కలా చచ్చేదాన్ని కాపాడినందుకు మనం యాభై కోట్ల దాకా నష్టపోయాం, ఫిఫ్టీ క్రోర్స్. దాని అమ్మ దాన్ని వదిలే ప్రసక్తే లేదు. బుగ్గబాబు pullups pidugu perfect pullups. T bars for back. అసలు బ్యాక్ షోల్డర్స్ అదిరిపోతున్నాయి తమ్ము. budugu బుడుగొచ్చి budugu బాబు అసలు దుమ్ము లేపుతున్నాడు.
అబ్బా, easy.
It's easy easy peasy.
ఈజీగానే చేస్తున్నా.
I'm fifty four.
అబ్బా,
అసలు ఆ కండల కండల రాయుడు గుద్దుకు నలుగురు ఐదుగురు పడాయి పడేయచ్చు తమ్ము బాబు. గట్టి do it, you can do it, good boy. Bugga Babu గుమ్మడికాయలాగా ఉండేవాడు బుగ్గలు వేసుకొని, వీడు కూడా ఇప్పుడు కండల రాయిలాగా అయిపోతున్నాడు. అబ్బా బొగ్గలు you do it నా, you can do it నానా.
Nana Babu's doing the weights.
Back to pharma.
Uh, hundred pounds. Easy.
ఆ దొంగ మొండ మన జీవితం సర్వనాశనం చేసింది కదా. So we have to come back again.
Oh, uh, twenty kilograms each side. forty-five pounds. Oh, bah, each side on it.
Each side.
Easy.
Bugga Babu bench press, చిన్నగా గుండు ముక్కలాగా బుగ్గలు వేసుకుని ఉండే బుగ్గ బాబు మజిల్ మ్యాన్ అయిపోయాడు. Very good. You do do it Bugga, you can do it.
one hundred fifty pounds. Easy.
One fifty pounds easy. Pidugu Babu apps చేస్తున్నాడు. పిడుగు బుగ్గ బాబు నా కాళ్ళ కిసి పెడుతున్నాడంట, కాళ్ళ మీద దండం పెడుతున్నాడంట బుగ్గ బాబు. గుడ్ నానా, God bless you, very good. అలాగే దండం పెట్టాలి పెద్ద అయ్యే వరకు.